హలో అందరికీ, LIC భీమా సఖి యోజన నేను ఫస్ట్ వీడియో నుండి నిన్న అప్లోడ్ చేసిన వీడియో వరకు ఒక్కటే కామన్ క్వశ్చన్ అయితే నన్ను అడుగుతున్నారండి అంతా. ఏంటది అంటే, పాలసీస్ చేస్తేనే మనకి స్టైఫండ్ వస్తుందా, శాలరీ 7000 అనేది మనకి పాలసీస్ చేస్తేనే వస్తుందా అని అయితే కామన్గా నేను ఎప్పుడైతే ఫస్ట్ వీడియో పెట్టానో ఫస్ట్ వీడియో నుండి ఇప్పటి వరకు కూడా అదే క్వశ్చను అడుగుతూనే ఉన్నారనమాట. సో కొంతమంది ఒక వీడియో చేయండి సిస్టర్, దాని మీద మాకు క్లారిటీ వస్తుంది అని అడుగుతున్నారు. అవునండి, ప్రతి వీడియో కింద అయితే కమెంట్స్ ఎవరైతే డౌట్ఫుల్గా చేస్తున్నారో అంటే పాలసీస్ చేస్తేనే మనకు స్టైఫండ్ వస్తుందా అని ఎవరెవరికైతే డౌట్ ఉందో ఈ వీడియో ద్వారా అయితే మీకు నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను. అవునండి, నిజమే, మనము పాలసీస్ చేస్తేనే మనకు స్టైఫండ్ అనేది వస్తుందన్నమాట. మామూలుగా రూల్ ప్రకారం ఏంటి, LICలో ఫస్ట్ 4 మంత్స్ ఒక పాలసీ చేస్తే సరిపోతుంది. అది కూడా ఆ పాలసీ నుండి మనకి కమిషన్ 2000 అయితే రావాలన్నమాట. అలా 2000 వస్తే మనకు స్టైఫండ్ 7000 అనేది క్రెడిట్ అవుతుంది, లేదు అంటే అవ్వదు. ఇప్పుడు ఫస్ట్ మంత్ మీరు జాయిన్ అయ్యారు, ఫస్ట్ మంత్ మీరు ఏ పాలసీ చేయలేదు, మీకు స్టైఫండ్ 7000 కూడా రాదు. సెకండ్ మంత్ అగైన్ మళ్ళీ మీరు ఏ పాలసీ చేయలేకపోయారు, మీకు సెకండ్ మంత్ కూడా ఎటువంటి స్టైఫండ్ రాదు. థర్డ్ మంత్ అలా మంత్లీ మంత్లీ మీరు చూసుకున్నట్టయితే మీకు పాలసీస్ చేస్తే మాత్రమే స్టైఫండ్ అనేది క్రెడిట్ అవుతుందన్నమాట. ఫస్ట్ ఇన్ కేస్ మీరు జాయిన్ అయ్యారు, మీకు కార్డు వచ్చేసింది, సో మీరు ఒక పాలసీ చేశారు, ఆ పాలసీ నుండి కమిషను మీకు 500 1000 వచ్చింది, అయినా కూడా మీకు 7000 స్టైఫండ్ అనేది రాదు. మీరు 2000 కమిషన్ చూపిస్తేనే మీకు స్టైఫండ్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు జాయిన్ అయిన వెంటనే ఒక 2 పాలసీస్ చేశారు, వెంటనే చేసిన వెంటనే మీకు కమిషన్ అనేది 2000 అబవ్ ఉందనుకోండి, సో మీకు స్టైఫండ్ అనేది క్రెడిట్ అవుతుందన్నమాట. మీరు ఒకవేళ ఒక పాలసీ చేసినట్టయితే ఆ పాలసీ ప్రీమియం అనేది ఎక్కువ ఉండేటట్టయితే చూసుకోవాలి. అలా మనకి ప్రీమియం ఎక్కువ ఉండి అది ఇయర్లీ కట్టుకోగలిగితే ఇయర్లీ ఆర్ 6 మంత్స్ కట్టేటట్టు మనమైతే పెట్టాలన్నమాట. అలా పెడితేనే మనకి కమిషన్ అనేది తొందరగా వస్తుంది. సో వాళ్ళు చెప్పిన విధంగా 2000 అనేది మనం రీచ్ అయిపోతాము. మనకి 2000 ఎప్పుడైతే కమిషన్ వస్తుందో మనకి స్టైఫండ్ కూడా 7000 క్రెడిట్ అవుతుంది. చెయ్యలేదు అంటే మనకు రాదు అనమాట. సో అది తర్వాత వచ్చేసి కొంతమంది అడుగుతున్నారు, అక్క జాయిన్ అయిన వెంటనే ఒకవేళ మనం పాలసీస్ చేసినా చేయకపోయినా శాలరీ పడుతుందని కొంతమంది చెప్తున్నారు అని అయితే కొంతమంది కమెంట్స్ అయితే పెట్టారనమాట. లేదండి, అదైతే తప్పు అనమాట. సో మనము పాలసీస్ చేస్తే మాత్రమే మనకు స్టైఫండ్ అనేది వస్తుంది. ఎటువంటి వర్క్ చేయకపోతే, మనం బయట ఏదైనా ఉద్యోగంలో జాయిన్ అయినా సరే ఎటువంటి వర్క్ చేయకపోతే మనకి శాలరీ ఊరికే కూర్చోబెట్టి అయితే ఇవ్వరు కదండి. సో లైక్ అదేవిధంగా ఇక్కడ కూడా అనమాట, LIC భీమా సఖి యోజనలో కూడా మన పర్ఫార్మెన్స్ని బట్టే మనకు స్టైఫండ్ అనేది ఇస్తారు. మనము అంటే వాళ్ళు క్లియర్గా అయితే ఇచ్చారనమాట. 2000 కమిషన్ ఉండాలి. ఇన్ కేస్ ఒక పాలసీ చేస్తే ఒక పాలసీ నుండి 2000 రావచ్చు. 2 పాలసీస్ చేస్తే 2 పాలసీస్ నుండి ఎలా అయినా సరే కమిషన్ అనేది ఎంత ఉండాలి, 2000 అయితే ఉండాలి. అలా ఉంటే మనకి వాళ్ళు స్టైఫండ్ అనేది అప్లై చేస్తారు, వస్తుందన్నమాట. తర్వాత ఇంకొంతమంది అడుగుతున్నారు, అక్క ఒకవేళ మేము చేయలేకపోయాము తీసేస్తారా మమ్మల్ని? లేదంటే తీసేసేదైతే ఏముండదన్నమాట. అంటే ఆ కార్డ్ పీరియడ్ 1 ఇయర్ అని ఉంటుంది. ఆ 1 ఇయర్ పీరియడ్లో మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట పాలసీస్. ఒకేసారి అంటే ఫస్ట్ మంత్ చేయలేదు, మాకు శాలరీ ఇవ్వలేదు, సెకండ్ మంత్ మేము 4 చేసాము, మాకు వెనక శాలరీ ఇస్తారా అంటే లేదండి ఇవ్వరు. ఏ మంత్కు ఆ మంత్ కౌంట్ అవుతుందన్నమాట. సో ఏ మంత్కు ఆ మంత్ అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మంత్ ఇన్ కేస్ మీరు చేయలేకపోయారు, సెకండ్ మంత్ 2 పాలసీస్ చేశారు, 2 పాలసీస్ నుంచి 2000 వచ్చింది, మీరు ఆ మంత్కి ఆ శాలరీకి అయితే ఎలిజిబుల్ అవుతారనమాట. అలా ఏ మంత్కి ఆ మంత్ శాలరీ అయితే మీకు క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఎటువంటి పాలసీలు చేయకుండా శాలరీ ఆ స్టైఫండ్ అయితే ఇవ్వడం జరగదు. ఇదైతే క్లారిటీ అండి. కొంతమంది ఇంకా అపోహలోనే అవును ఏం వర్క్ చేయకపోయినా సరే, ఏ పాలసీస్ చేయకపోయినా సరే మనకైతే శాలరీ వస్తుందంట, ఎందుకు వదులుకోవాలి, సో అప్లై చేసి ఊరికే ఉంటే సరిపోతుంది కదా అని చాలామంది ఈ అపోహతో అయితే అప్లై చేస్తున్నారు. లేదండి, కష్టపడి పని చేయాలి ఇక్కడ కూడా. అంటే కష్టపడి పని చేయడము అంటే పాలసీస్ చేయించడం. పాలసీస్ చేయించడం అంత ఈజీ అయిన పని అయితే కాదు. పాలసీ చేయించడం అంత ఈజీ పని కాదు, అంత కష్టమైన పని కాదు. అనుకుంటే ఏదైనా అసాధ్యం అయితే కాదు కదా, చేయించవచ్చు అనమాట. ఏమంటే మనల్ని మనం ఫస్ట్ నమ్మాలి. అవును నేను చెయ్యగలను అని మనల్ని మనం ఎప్పుడైతే నమ్ముతామో సో మనము పాలసీస్ కూడా ఈజీగానే తీసుకురాగలుగుతామన్నమాట. ఇంకా నేను మీకు రాబోయే వీడియోస్లో ఏ పాలసీ చేస్తే ఏ బెనిఫిట్ ఉంటుంది, ఏ పాలసీ మనము ఎక్కువ శాతం గెయిన్ చేయొచ్చు అనే విషయాలన్నీ నేను రాబోయే వీడియోస్లో అయితే మీకు క్లియర్గా అన్నీ మెన్షన్ చేస్తాను. ఈజీగానే చేసుకోవచ్చు, ఈజీ కాదు అట్లా అని డిఫికల్ట్ కూడా కాదనమాట. సో అనుకుంటే సాధించగలము, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అనుకుంటే సాధించగలం. ఫస్ట్ మనల్ని మనం నమ్ముకోవాలి, తర్వాతనే మన వర్క్. మనల్ని మనం ఎప్పుడైతే నమ్ముకుంటామో మన వర్క్ మీద మనకు బాధ్యత వస్తుంది, తర్వాత నమ్మకం అనేది ఏర్పడుతుందన్నమాట.
అలా మనమైతే చేయొచ్చు. ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ అయి ఉంటుంది అనుకుంటున్నాను. అంటే స్టైఫండ్ ఎలా వస్తుంది, ఎన్ని పాలసీస్ చేస్తే వస్తుంది, ఎంత కమిషన్ అయితే తీసుకుంటే వస్తుంది అని ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా అయితే నేను చెప్పానండి. సో ఇంకా కామన్ క్వశ్చన్స్ ఏం అడుగుతున్నారంటే, అక్క ఇంకా మేము అప్లై చేసుకోవచ్చా, టైం ఉందా, టైం ఉందా అని చాలా ప్రతి వీడియో కింద నాకు కమెంట్స్ అయితే ఇవి కామన్గా వస్తున్నాయి అన్నమాట. అవునండి, దీనికి లాస్ట్ డేట్ అని ఏమి ఇవ్వలేదు. లైక్ LIC భీమా సఖి యోజన అన్నా ఒకటే, ఏజెంట్ అన్నా ఒకటే, ఎప్పుడు ఇవి ఉంటూనే ఉంటాయన్నమాట. సో ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి మనం అప్లై చేసినప్పుడు. దీనికి చివరి తేదీ అని లాస్ట్ డేట్ అని ఏమీ మెన్షన్ అయితే చేయలేదు. ఇంకా ఎవరైతే ఓకే మేము చేసుకోగలము, పాలసీసే కదా మేము చేసుకుంటాము అని ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఎగ్జామ్ కూడా నేను ఎగ్జామ్ మోడల్ పేపర్స్ అన్నీ మీకు పెట్టానండి. మనకి ఎగ్జామ్ కూడా ఈజీగానే ఉంటుంది, ఈజీగానే పాస్ అవుతారు, దాంట్లో ప్రాబ్లం అయితే ఏముండదన్నమాట. మీరు ఒకవేళ ఎలా ఉంటాయి క్వశ్చన్స్ ఏమి అని చూసుకుని మోడల్ పేపర్స్ కూడా నేను మీకు పెట్టాను, ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. సో ఒకసారి ఆ మోడల్ పేపర్ని మీరు చూసి వెళ్ళినా సరే ఈజీగా మీరు క్వాలిఫై అయితే అయిపోతారనమాట. ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ ఏం అడుగుతున్నారు అంటే, ఎప్పటి నుంచి అంటే మనకి ఎగ్జామ్ అయిపోయినా ఎప్పటి నుంచి మన వర్క్ స్టార్ట్ అవుతుంది అని అయితే అడుగుతున్నారు. అవునండి, మీకు ఒక కార్డ్ అయితే వస్తుందన్నమాట. మీ DO ఎవరైతే ఉన్నారో మీరు క్వాలిఫై అయిన తర్వాత మీకు కాల్ చేసి ట్రైనింగ్ ఇచ్చేసి మీకు కార్డ్ అయితే ఇస్తారనమాట. ఆ కార్డ్ మీకు ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుంచి మీరు వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఆ కార్డు రాకుండా మనమైతే ఏం చేయలేమండి. ఆ కార్డు మన DO గారు మనకి ట్రైనింగ్ ఇచ్చిన 1 or 2 డేస్లోనే మనకి ఇచ్చేస్తారనమాట. సో ఆ కార్డు దాన్ని బట్టే మనకు కమిషను తర్వాత స్టైఫండ్ అనేవి యాడ్ అవుతాయి. తర్వాత ఇంకా క్వశ్చన్స్ ఏమడుగుతున్నారు అంటే, అక్క ఎగ్జామ్ తెలుగులో ఉంటుందా ఇంగ్లీష్లో ఉంటుందా? తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ అయితే ఉంటాయండి. అక్కడ మనం సిస్టంలో ఇన్కేస్ తెలుగులో మీకు అర్థం కాలేదు, ఇంగ్లీష్లో కూడా వెంటనే చూసుకోవచ్చు అనమాట. తెలుగులో మీరు చదివినారు, టోటల్ అంతా ప్యూర్ తెలుగులో ఉంది, మీకు అర్థం కాలేదు. సో అలాంటప్పుడు మనకి ఇంగ్లీష్లో చూసుకుంటే కొంచెం అర్థమవుతుంది కదా, వెంటనే మనం అలా కూడా అక్కడ లాంగ్వేజెస్ చేంజ్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఇంగ్లీషు తెలుగు అయితే వెనక వెనకే ఉండవు, మనం సెలెక్ట్ చేసుకొని ఏ లాంగ్వేజో ఆ లాంగ్వేజ్ మనం ఎగ్జామ్ అయితే రాయొచ్చు. దాంట్లో ప్రాబ్లం అయితే ఏముండదండి, ఈజీగానే ఉంటుంది. అక్కడంతా మీకు గైడ్ చేస్తారు. తర్వాత మనం ఎగ్జామ్కి పోయినప్పుడు ఏ ప్రూఫ్స్ తీసుకోపోవాలక్క ఎలా అని అడుగుతున్నారు. గవర్నమెంట్ ప్రభుత్వం చేత ఏవైతే గుర్తించబడి ఉంటాయో ఆ కార్డులన్నీ మనం తీసుకోపోవచ్చు. అంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇలా ప్రభుత్వం చేత ఏవైతే గుర్తించబడి ఉంటాయో అవి మనం చూపించవచ్చు. ఏదో ఒక ఐడెంటిటీ, అంటే ఫలానా నేనే వచ్చి ఎగ్జామ్ రాస్తున్నాను అని వాళ్ళకి నమ్మకం కలిగించడానికైతే ఆ ప్రూఫ్ అయితే అడుగుతారనమాట. కొంతమంది ఏం చేస్తారంటే, అంటే ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం అప్లై వేరే వాళ్ళు చేసింటారు, ఎగ్జామ్ వేరే వాళ్ళు వచ్చి రాస్తుంటారు. సో అలాంటి మోసాలు, అలాంటి ఫ్రాడ్స్ జరగకుండా ఇలా అయితే మనకి ఐడెంటిటీ కార్డ్ అయితే అడుగుతారనమాట. సో ఆధార్ కార్డు కానీ పాన్ కార్డే ఉండాలన్న నియమం అయితే ఏం లేదండి. ఆధార్ కార్డ్ అయినా ఉండొచ్చు, పాన్ కార్డ్ అయినా ఉండొచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ అయినా ఉండొచ్చు. సో మీరైతే ఈ మూడు ఏదో ఒకటైతే తీసుకెళ్ళచ్చు అనమాట. తర్వాత ఇంకా ఇవే క్వశ్చన్స్ వస్తాయా అంటున్నారు. ఇవే క్వశ్చన్స్ అంటే నేను చెప్పిన అలానే దిగుతాయని కాదండి. సో కొంచెం నేమ్ మార్చి రావచ్చు, లేకపోతే అబ్రివేషన్స్ అయితే నేను చెప్పిన విధంగానే యాజ్ వెల్ యాజ్ అలానే వస్తాయి. కొన్ని క్వశ్చన్స్ ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకున్నాం కదా, పేర్లు పెట్టి ఆ నేమ్స్ మారడం జరుగుతుందన్నమాట. మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే ఇప్పుడు రియల్ లైఫ్లో జరుగుతున్న విషయాలు అక్కడ ఎక్కువగా అడుగుతున్నారనమాట. అంటే ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగింది, దీనికి ఎటువంటి బీమా అవసరమవుతుంది, ఎటువంటి బీమాకు అప్లై చేస్తే వీళ్ళకి క్లెయిమ్ అవుతుంది, క్వశ్చన్స్ అయితే మనకి అడుగుతున్నారు. సో మోస్ట్ కమెంట్స్ అయితే నేను ఎవరైతే ఎక్కువ రిపీట్ రిపీట్ రిపీట్గా అడిగారో ఆ క్వశ్చన్స్కి అయితే నేను ఆన్సర్స్ చేశానండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నాకు కమెంట్స్లో చెప్పండి. ఎక్కువ కమెంట్స్ దాని మీదే వస్తే నేను తప్పకుండా ఇంకొక వీడియో చేసి మీకైతే క్లియర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల వీడియో ఎంతోమందికి వెళ్తుందన్నమాట. సో నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకు పెడదామని. సో మీరు లైక్ చేసి నా వీడియోని ఇంకా ప్రమోట్ చేస్తారని ఆశిస్తూ thank you so much.